ఇది ఒక పవిత్ర ప్రదేశం అనే పేరు దాచిన ఓ శ్మశానపు కథ. ఇది చీరల్లో వచ్చిన అమ్మాయి స్వరం వినిపించిన నిశ్శబ్ద రాత్రి కథ. ఇది ధర్మానికి నామమాత్రంగా మిగిలిన ధర్మస్థల కథ. ధర్మస్థల కర్ణాటకలో శివుడి ఆలయం, వేలాది మంది భక్తులు ప్రతిరోజు చేరే ఆధ్యాత్మిక స్థలం. కానీ జూలై 2025లో ఒక బండరాయి లాంటి నిజం బయటపడింది. ఒక సాధారణ శానిటేషన్ కార్మికుడు గత 20 ఏళ్లుగా అక్కడ జరిగిన అమానవీయ ఘటనల గురించి బయటపెట్టాడు. అతని మాటల్లో చెప్పాలి అంటే, నేను బలవంతంగా శవాలను పాతిపెట్టాను. చాలా శవాలు చిన్నపిల్లలవి, పాఠశాల యూనిఫామ్లో ఉన్న వాళ్ళవి కూడా ఉన్నాయి. అతను తెలిపిన వివరాల ప్రకారం 1995 నుండి 2014 మధ్యలో 100కు పైగా శవాలు టెంపుల్ పరిధిలోనే పాతి పెట్టబడ్డాయట. అదేవిధంగా నేత్రావతి నదీ కట్టు కూడా శవాల్ని పారేశారంట. ఆ శవాల్లో చాలా వరకు రేప్కి గురైన, హత్య చేయబడిన బాలికలవి అని చెప్పినని ఒక అంచనా. ఈ విషయాలు బయటికి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ మొదలైంది. అసలు దేవాలయ ప్రాంగణంలో ఇలా జరగటం ఏంటి? జూలై 4న అధికారికంగా కేసు నమోదైంది. కర్ణాటక ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసింది. 13 ప్రదేశాల్లో తవ్వకాలు మొదలయ్యాయి. మూడవ రోజు ఒక చోట మానవ అస్థిపంజర భాగాలు, ఒక పాన్ కార్డ్ బయటపడ్డాయి. ఒక రోజు తర్వాత మానవ తలపాటి బయటపడింది. ఇంకా చాలా ప్రదేశాల్లో తవ్వకాలు జరుగుతున్నాయి. కానీ కొన్ని చోట్ల తవ్వకాలు వర్షం వల్ల ఆగిపోయాయి. ఈ ఘటనతో పాటు 2012లో జరిగిన సౌజన్య అనే బాలిక అత్యాచారం హత్య కేసు మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. ఆమె కేసు విచారణ 2023లో ముగిసి నిందితుడు కోర్టు నుంచి బయటపడ్డాడు. ఇప్పుడు ప్రజల్లో తిరుగుతున్నాడు. అసలు ఎన్ని కేసులు దాచబడ్డాయి? ఈ కేసులన్నిటి నుంచి తప్పించుకొని ఎలా తిరుగుతున్నారు వీళ్ళు? కర్ణాటక మహిళా కమిషన్, దేశవ్యాప్తంగా పౌర హక్కుల సంఘాలు ఇందులో సంపూర్ణ విచారణ, DNA పరీక్షలు, బాధ్యతలు అరెస్ట్ కావాలి అని చెప్పాలని కోరుతున్నారు. ప్రజల నమ్మకాన్ని కోల్పోయిన ధర్మస్థల ఇప్పుడు తన ధర్మాన్ని నిలబెట్టుకునే సమయం వచ్చింది. పవిత్రత పేరుతో దాచిన చీకటి అస్తిత్వాన్ని బహిర్గతం చేయాల్సిన సమయం ఇది. ఇది కేవలం ధర్మస్థలకే కాదు, ప్రతి న్యాయం కోసం ఎదురు చూస్తున్న బాధితుడికి విజయం కావాలి. అయితే ఈ సంఘటనల పట్ల రాజకీయ వర్గాల్లో చాలా విభిన్న వాదనలు వినపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ మేము సిట్ని ఏర్పాటు చేశాము, దర్యాప్తు చేసి అసలైన నిందితులకు శిక్ష వేస్తాము అని చెప్పానంటే, బీజేపీ పార్టీ దీన్ని సనాతన ధర్మానికి, హిందూ దేవుళ్ళకి సంబంధం లేదు, ఇది పూర్తిగా ఒక లా అండ్ ఆర్డర్ సమస్య అని చెప్పినాను అంటుంది.
అయితే మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినా, దక్షిణ రాష్ట్రాల విషయానికి వచ్చినా, కొత్తగా వచ్చిన సనాతన ధర్మాన్ని, సనాతనవాదాన్ని ముందు పెట్టుకొని నడిపిస్తున్న పవన్ కళ్యాణ్, అన్నామలై, తేజస్వి సూర్య లాంటి వాళ్ళు ఎవరు కూడా దీని మీద ఇంతవరకు స్పందించలేదు. పవన్ కళ్యాణ్ అయితే చిన్న లడ్డు విషయంలోనే ఆవు మాంసం కలిసిందో లేదో తెలియకుండానే పెద్ద పెద్ద స్పీచ్లు గట్టి గట్టిగా అరిచి ఆమె అనపాలజెటిక్ సనాతని హిందూ అని చెప్పడానికి విరుచుకుపడ్డాడు. కానీ ఇంతవరకు పవన్ కళ్యాణ్ దీని మీద ఒక్క వాదన కూడా చేయలేదు. అక్కడెక్కడో బంగ్లాదేశ్లో హిందువుల మీద అత్యాచారాలు జరిగిపోతున్నాయి, దాడులు జరిగిపోతున్నాయి అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇంతవరకు ధర్మస్థల అనే దాని మీద ఒక్కసారి కూడా స్పందించలేదు. ఇక అన్నామలై విషయానికి ఏమన్నా వస్తే, తమిళనాడులో నేను మళ్ళీ పెరియార్ వాదాన్ని తీసుకొచ్చి సనాతన వాదాన్ని తీసుకొస్తానని చెప్తున్న అన్నామలై ఒక దేవుడి గుడి చుట్టూ, ఒక మఠం చుట్టూ ఇంతమంది మహిళలు, ఇంతమంది చిన్నపిల్లలు అత్యాచారానికి గురైతే ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తేజస్వి సూర్య అయితే ఇంగ్లీష్లో పాష్ లాంగ్వేజ్లో సనాతన ధర్మం అది, సనాతన ధర్మం ఇది అని పొగుడుతున్నాడు తప్పితే తన సొంత రాష్ట్రంలో ఇలాంటి ఒక అమానవీయ ఘటన జరిగితే ఇంతవరకు ఒక స్పందన కూడా ఇవ్వకపోవటం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, యూనియన్ హోమ్ మినిస్టర్ అమిత్ షా, దాంతోపాటు బీజేపీ ప్రభుత్వం, మిగతా సనాతన ధర్మ పార్టీలను చెప్పుకుంటున్న వారందరూ కూడా దీన్ని ముక్త ఖండంతో ఖండించి బాధితులకి న్యాయం జరగాలి అని చెప్పునని బలంగా కోరుకోవాలి. ప్రజల పక్షంగా మనం వాళ్ళని ప్రశ్నించడం మన ధర్మం. అది చేస్తేనే వీళ్ళందరికీ శిక్ష పడి ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయని చెప్పనని మనం కోరుకుందాం. వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.